Hi hello everyone, ఇవాల్టి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. జ్యోతి మాటలకి అవును కదా, అలా ఎలా వచ్చేశాను, పాపం బావ ఫీల్ అయ్యుంటే ఛ అని బాధపడుతూ అలానే కూర్చుంటుంది. ఎంతైనా నేను అలా వచ్చేసి ఉండకూడదు, వెంటనే వెళ్ళి బావకి సారీ చెప్తే అని ఒక అడుగు వేసి, ఓ మర్చిపోయా, బావ ఎరువులకు పక్క ఊరు వెళ్తా అన్నాడు కదా, సరేలే సాయంత్రం వెళ్ళి ఒకసారి కనపడి వస్తాను అనుకొని తన గదిలోకి వెళ్ళిపోయింది. విసుగ్గా బయటకు వచ్చిన రవి, ఛీ, దీనివల్లే కనీసం తిండి కూడా సరిగ్గా తినలేకపోతున్నా, దీని గోలే భరించలేకపోతున్నా అంటే మళ్ళీ ఇంట్లో వాళ్ళ గోల ఇంకా ఎక్కువ అయిపోయింది. ఇది ఇలా రోజుకి పదిసార్లు మా ఇంటికి వచ్చి వెళ్తుంటే చూసేవాళ్ళు కూడా అదే అనుకుంటారు. ఇలా అయితే రేపు ఇక నాకు పెళ్ళైనట్టే. తొందరగా దీనిని నా దారి నుండి తప్పించాలి, లాభం లేదు. దానికే ఒకసారి గట్టిగా ఇస్తే అదే మూసుకొని ఇంట్లో కూర్చుంటుంది. అయినా మా అమ్మ పిచ్చి కానీ దానిని చేసుకొని నేనేం బాగుంటానని దానిని ఇచ్చి చేస్తా అంటుంది. ఇప్పటికి ఇంకా చిన్న పిల్లలా బిహేవ్ చేస్తుంది. అయినా అదేమన్నా నా సొంత మేనమామ కూతురా నేను ఖచ్చితంగా చేసుకోవాలి అనుకోవడానికి? ఏదో వరసకు అవుద్ది అంతేగా, ఏదో ఒకటి చెయ్యాలి, లాభం లేదు అనుకుంటూ ఆ ఆలోచనల మధ్యనే తన పని కోసం పక్క ఊరు వెళ్తాడు. రవి మాటలకి విస్తుపోయి ఇందు గురించి ఆలోచిస్తూనే అలానే కూర్చుండిపోయారు ఝాన్సీ గారు. ఇంతలో రవి వాళ్ళ నాన్న నాగయ్య గారు వచ్చి రెండుసార్లు పిలిచినా పలకపోవడంతో గట్టిగా భుజంపై తడతారు. ఆయన తట్టడంతో ఉలిక్కిపడ్డ ఝాన్సీ కంగారుగా లేచి, మీరా ఇంతసేపు అయింది వచ్చి? నా సంగతి అటుంచు, నువ్వేంటి పట్టపగలే కళ్ళు తెరిచి నిద్రపోతున్నావా? పిలిచినా పలకకుండా నీ ఊహల్లో ఎటు విహారానికి వెళ్ళావు? హా, నా మొహానికి అదొక్కటే తక్కువ. ఇక ఇప్పుడేమైందని అలా అంటున్నావు? హా, మరేమే చేయమంటారు? ఇప్పుడే మీ కొడుకు నా నెత్తిన ఒక బాంబు వేసి వెళ్ళాడు. అది ఎప్పుడు పేలి ఏం విధ్వంసం సృష్టిస్తుందో అని భయంగా ఉంది నాకు. మీరేమో పరాచకాలు ఆడుతున్నారు. పరాచకాల? ఏ దేశంలో అంటారమ్మా నేను అన్న మాటల్ని పరాచకాలు అని? ఏదో ఒక దేశంలో కానీ ముందు మన ముందు ఉన్న ఈ ఉపద్రవాన్ని గురించి ఆలోచించండి. ఇదిగో ఝాన్సీ, నువ్వు వచ్చిన దగ్గర నుండి అరుస్తున్నావు, నన్ను అంటున్నావు, కానీ అసలు సంగతి చెప్పట్లేదు. ముందు విషయం చెప్పు, అంతలా ఏం కొంపలంటుకుపోయాయో? నిజంగా అంత పనే అయ్యిందండి. రవి ఇందూని పెళ్లి చేసుకోనని తెగేసి చెప్పి వెళ్ళాడు. కంగారుగా ఏంటి నువ్వు చెప్పేది? అబ్బాయి ఇందూని పెళ్లి చేసుకోనన్నాడా? అవునండి అని రవితో తనతో అన్న మాటలు అన్నీ చెప్తుంది. అంతా విన్న తర్వాత, ఇదేంటే ఇలా అయ్యింది? పాపం ఆ పిచ్చి పిల్ల వీడి మీద ఎన్ని ఆశలు పెట్టుకుంది. అసలు ఇప్పుడు వాడు అలా అన్నాడు అని తెలిస్తే అది ఏమైపోతుంది? అసలు ఈ విషయం తెలిసాక సత్యానికి నేను మొహం ఎలా చూపించాలే? వీడు ఏదో దాన్ని ఆట పట్టిస్తున్నట్టు మాటలు అంటుంటే బావా మరదలు కదా, ఏదో సరదాకి అంటున్నాడులే అనుకున్నా కానీ వీడికి ఇందు మీద అసలు ఏ అభిప్రాయం లేదంటే ఇప్పుడే ఎలా అని కాసేపు ఆగి, ఏం చేద్దామే ఇప్పుడు? అదే నాకు అర్థం కావట్లేదండి. సరే నువ్వేం కంగారు పడకు, వాడు వచ్చాక నేను మాట్లాడతాలే, నువ్వెళ్ళి పని చూసుకో. ఏం పనో ఏమో, నా తల తిరిగిపోతుంది. ఆ పిల్లేమో అలా, వీడేమో ఇలా, ఇది ఇటు పోతుందేమో అంటూ లోపలికి వెళ్ళిపోయింది. ఇందూ ఇందూ అని పిలుస్తూ లోపలికి వచ్చారు సత్యం. వాళ్ళ నాన్న పిలుపు వినగానే పెరట్లో పూలు కోసుకుంటున్న ఇందు పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చింది. ఇదిగో అమ్మా నీ బట్టలు అని సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకో, ఏమన్నా తేడా ఉంటే తీసుకురమ్మన్నాడు టైలరు. ఆత్రంగా కవర్ తీసుకొని అన్నీ చూసి, సరే నాన్న నేను తర్వాత అన్నీ చూసుకుంటాలే, అసలే రేపు పెద్దమ్మ దగ్గరికి వెళ్ళాలి, కొత్త డ్రెస్సులు వస్తే బాగుండు అనుకుంటున్నా నువ్వు తెచ్చేశావు. నవ్వి సరేలే అని, అన్నీ సర్దుకున్నావా మరి? హా సర్దుకున్నా నాన్న, అమ్మ అన్నయ్య కోసం పిండి వంటలు కూడా చేసింది, తీసుకెళ్తున్నా. సరే అమ్మా నాకు కొంచెం టీ తెచ్చి ఇవ్వు, ఈలోపు నేను ట్రాక్టర్లో ఎరువుల బస్తాలు వసార్లో వేస్తా. సరే నాన్న అని లోపలికి వెళ్తూ, అయ్యో బావ దగ్గరికి వెళ్దాం అనుకున్నా మర్చిపోయానేంటి, నాన్న వచ్చాడంటే బావ కూడా వచ్చే ఉంటాడు కదా, ఇప్పుడు వెళ్ళకపోతే మళ్ళీ వారం దాకా బావని చూడను, ఖచ్చితంగా వెళ్ళి తీరాల్సిందే అని వంటగదిలోకి వెళ్ళి నాన్నకి త్వరగా టీ ఇచ్చి బావ దగ్గరికి వెళ్ళాలి అని ఫాస్ట్గా లోపలికి వెళ్ళి అక్కడ వాళ్ళ అమ్మ కనిపించేసరికి నాన్నకి టీ చేయమని చెప్పి ఆవిడ చెప్పేది కూడా పట్టించుకోకుండా రవి వాళ్ళ ఇంటికి పరిగెడుతుంది. పరిగెడుతూ వస్తున్న ఇందుని చూసిన రవి, ఏంటే ఆ ఉరుకులు, చిన్న పిల్లవి అనుకుంటున్నావా, తాడిలాగా ఎదిగావు, ఏం లాభం, ఇంకా చిన్నపిల్ల సే సేకలే మారవా అనే నవ్వు. అబ్బా ఏంటి బావా నువ్వు, నీకోసం అని నేను అంత ఆత్రంగా పరిగెత్తుకుంటూ వస్తుంటే నువ్వు అలా అంటావు, ఎప్పుడూ ఇంతే ఏదో ఒకటి అంటూనే ఉంటావు, అసలు మరి నువ్వు చేసే పనులు అలానే ఏడుస్తాయిగా మరి, అయినా ఇప్పుడు నా కోసం అంత ఆత్రంగా ఊరికొచ్చే పని ఏంటో నాతో అని అక్కడే ఉన్న తన బైక్ని తుడుస్తుంటాడు. బావా అది మరి మరి నసుగుడు ఆపి ముందు మ్యాటర్ చెప్పి ఏడు. అబ్బా అని తల కట్టుకొని, నేను రేపు పెద్దమ్మ వాళ్ళ ఇంటికి పోతున్నా బావా, మళ్ళీ వారం దాకా రాను, అందుకే నిన్ను ఒకసారి చూసిపోదామని వచ్చాను. ఆ మాటలకి తుడిచే వాడ్ వాడల్లా ఒక్క క్షణం ఆగి మళ్ళీ అంతలోనే కోపంగా చూస్తూ, ఏ ఈ వారంలోనే నేను ఏమైపోతానని చూసిపోవడానికి వచ్చావు? ఏం మాటలు బావా అవి, సందేల అప్పుడు అలా అనకూడదు బావా, అన్నంత మాత్రాన నేనేం పైకి పోనులే, నువ్వేం సంబరపడకు. ఏం మాట్లాడుతున్నావు బావా, నీకు ముళ్ళు గుచ్చుకుంటేనే తట్టుకోవడం నా వల్ల కాదు, అలాంటిది నువ్విలా మాట్లాడి నువ్విలా మాట్లాడితే నేను ఎంత బాధపడతానో తెలుసా? నీకు చిన్న కష్టం వస్తే భరించే ఓపిక, నీకున్న తట్టుకునే శక్తి నాకు లేదు బావా అని కన్నీరు కారుస్తుంది.
ఇందుని చూడగానే రవికి కూడా బాధ అనిపించి, అనవసరంగా ఏడిపించా పాపం, పిచ్చిది నా మీద ప్రాణాలు పెట్టుకుంది, నేను కాదంటే ఏమైపోతుందో అని భయం వేస్తుంది. నా మీద అభిప్రాయం మార్చుకోవడానికి దీనిని ఎలా ఒప్పించాలో ఏమిటో అనుకొని మెల్లిగా, సరేలేవే నేనేదో ఆట పట్టిద్దామని అన్నాను, ఇక ఆ ఏడుపు ఆపు. అవును ఇప్పుడు ఇంత అర్జెంటుగా మీ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు అన్నాడు టాపిక్ డైవర్ట్ చేయడానికి అన్నట్టు. అది విజయ్ అన్నయ్య హాస్టల్ నుండి వచ్చాడంట, పెద్దమ్మ ఫోన్ చేసింది, అన్నయ్యని చూసొద్దామని వెళ్తున్నా. ఓ అలాగా, సరే మరి నీ సంగతి ఏం చేశావు? ప్రైవేటుగా డిగ్రీ చదవడానికి కాలేజీలో ఫీజు కట్టమన్నాను కదా, కట్టావా? లేదు బావా. ఏం రోగం, చక్కగా చదువుకోవే అంటే చదువు మానేసి ఇంట్లో కూర్చున్నావు, కనీసం డిస్టెన్స్లో అన్నా చదవవే అంటే అది చెయ్యవు, అసలేం చేద్దామనే నీ ఉద్దేశం? ఇక ఇలానే ఇంట్లో కూర్చొని తింటుంటావా? చదువుకొని మాత్రం నువ్వేం చేస్తున్నావు బావా? వ్యవసాయమేగా, నేను కూడా నీలాగే పొలం పనులు చూసుకుంటా. మనసులో మాత్రం నువ్వు కష్టపడుతుంటే నేను చదువుతూ ఎలా కూర్చుంటా బావా, నీకు సాయం చేయకుండా అని అనుకుంటుంది. నేను నీతో వాగలేనే పద్దాక, నీ ఇష్టం వచ్చినట్టు ఏడు, నేను నీ మంచి కోసమే చెప్పా, నీకేమో ఎక్కట్లేదు, నేను మాత్రం ఏం చెయ్యను అని బైక్ స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోయాడు రవి. వెళ్తున్న రవిని చూసి, అబ్బా ఐదు నిమిషాలు కూడా కల్లారా చూసుకొనివ్వడు కదా, కనబడడం ఆలస్యం ఇంతెత్తున ఎగురుతాడు, అనాల్సినవన్నీ అనేసి చక్కా బండెక్కి తుర్రుమంటాడు. ఏం మనిషో ఏమో, కాసేపు కూడా ప్రేమగా మాట్లాడడు. ఈ మహానుభావుడితో జీవితాంతం ఎలా వేగాలో ఏంటో దేవుడా అనుకొని మళ్ళీ అంతలోనే నవ్వుకుంటూ, నువ్వు నన్ను తిడుతున్నా అందులో నా మంచి కోసమే సగం మాటలు ఉంటాయి బావా, అది నీకు తెలుసో లేదో, త్వరగా పెళ్ళికి ఒప్పుకో బావా, నీకు దూరంగా ఉండడం ఎంత కష్టమో తెలుసా అని అనుకుంటూ ఆలోచనలో మునిగి రవి వెళ్తున్న వైపు చూస్తూ అలానే నిలబడింది. గుమ్మం ముందు ఊడవడానికి వచ్చిన ఝాన్సీ ఇందును చూసి, ఇదేంటి అక్కడే నిలబడిపోయింది, లోపలికి రాకుండా బయటకి ఏం చూస్తోంది అసలు అని ఇందు పక్కకు వచ్చి ఇందు చూస్తున్న వైపు చూస్తే అక్కడ ఎవరూ కనపడకపోవడంతో ఇందు మొహం వైపు చూసేసరికి ముసిముసిగా నవ్వుకుంటున్న ఇందును చూసి, ఏమైంది దీనికి, వీధిలో నిలబడి ఇలా నవ్వుకుంటుంది, కొంపదీసి ఏ గాలో పట్టలేదు కదా అని కంగారుగా ఇందుని గట్టిగా కేక వేసి పిలుస్తుంది. దెబ్బకి తడుచుకొని, అబ్బా ఏంటత్తా అలా అరుస్తావు, ఏమైంది? ఆ ముక్క నేను అడగాలి, ఇంటికి వచ్చిన దానివి ఇంట్లోకి రాకుండా ఇక్కడే ఆగిపోయి పిచ్చి దానిలా నీలో నువ్వే నవ్వుకుంటున్నావెందుకు?
ఓ అదా, నేను వచ్చి చాలాసేపు అయిందత్తా. బావ బయటే ఉంటే ఇప్పటిదాకా మాట్లాడుతూ ఇక్కడే ఉన్నా. ఇప్పుడే బావ బయటకు వెళ్ళాడు. ఓ అవునా, అది సరే, కానీ నువ్వేంటి ఈ టైంలో వచ్చావు? ఏమన్నా పని మీద వచ్చావా? అయ్యో రామా, వచ్చిన పనే మర్చిపోయా. బావని చూస్తే నాకు ఏం గుర్తుండదు అని తల కొట్టుకుంటుంది. ఏం మర్చిపోయావు అంతలా? ఏం లేదత్తా, పొద్దున బావ మీద అలిగి వెళ్ళిపోయా కదా, బావకి సారీ చెబుదామని వచ్చా. బావని చూడగానే ఆ సంగతే మర్చిపోయా. ఏమనుకున్నాడో ఏమో నేను పొద్దున అలా వెళ్ళినందుకు. నీతో ఏమన్నా అన్నాడా? కోపం ఏం రాలేదుగా? వాడేం అనుకోలేదులేవే, ఒకవేళ కోపం వస్తే ఇప్పటిదాకా నీతో మాట్లాడతాడా? సరే కానీ పద లోపలికి వెళ్దాం. లేదులే అత్త, నేను రేపు పెద్దమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నా. ఒక వారం అక్కడే ఉంటా. అది నీకు చెప్పి వెళ్దామని వచ్చా. అంతే, ఇక నేను వెళ్తా. మళ్ళీ పొద్దున్నే ఊరు వెళ్ళాలి. నాన్నకి పొలం పనులు ఉన్నాయిగా, మళ్ళీ కూలోళ్ళు వచ్చే టైంకి నాన్న చేల్లో ఉండాలంట. అది నాకు చెప్పడానికి వచ్చావో మీ బావకు చెప్పడానికి వచ్చావో నాకు తెలుసులేవే, కానీ జాగ్రత్తగా వెళ్ళిరావే, త్వరగా వచ్చేయ్. రోజుకొకసారైనా నిన్ను చూడకపోతే నాకేం తోచదు. మరి నీ కొడుకుని త్వరగా పెళ్ళికి ఒప్పించరాదు? పెళ్ళి చేసుకొని నీ ఇంటికే వస్తాను. ఎంచక్కా రోజు ఇద్దరం కలిసే ఉండొచ్చు. రాసుంటే అదే అవుతుందిలేవే, నేనేం ఒప్పించిన అవసరం లేదు. దేనికైనా టైం రావాలి. సరే అత్త, ఇక నేను వెళ్ళొస్తా. అమ్మకు కూడా చెప్పకుండా వచ్చేసా అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వెళ్తున్న ఇందును చూసి నీ ఆశలు నిజం అవ్వాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానే అనుకుంటుంది ఝాన్సీ. ఇంటి నుండి బయటకు వచ్చిన రవికి ఏడ్చిన ఇందు ఫేసు ఏ గుర్తొస్తుంటే ఛ, అనవసరంగా దాన్ని బాధపెట్టా, పాపం దానికి నేనంటే ఇష్టం అని తెలిసి కూడా అలా ఎలా మాట్లాడేశానో ఏమో అని ఫీల్ అవుతూ డల్గా ఉంటాడు. ఈలోపు ఫ్రెండ్స్ రావడంతో ఆలోచనలు కట్టిపెట్టి వాళ్ళతో కబుర్లలో పడతాడు. Story continues. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.